హాయ్ ఫ్రెండ్స్, నిన్న పెట్టిన బట్టి ఈరోజు ఇప్పుతున్నాము. అయిపోయింది ఇప్పుకం కూడా కంప్లీట్గా. మంచిగా కాలింది కారా? సూపర్ డూపరా? చూద్దాం. ఇక్కడ ఇట్లా చూపి, ఇక్కడ చూపి ఆడికెళ్ళి. పచ్చడి బుడిగలు ఉగాది స్పెషల్. కూరటి కుండలు, పచ్చడి బుడిగలు, ఇల్లు వస్తువుకు అన్నిటికీ. ఏమని చెప్పిరే? ఉండి ఇప్పుడు ఇక ఉగాది కదా, ఇప్పుడు సమ్మర్ దాని నుంచి. జీరో సైజ్ చిప్ప, చిన్న ముంతల మీనికి, ఇక ఇవి కంచులు పచ్చడి బుడిగ మీనికి, ఇవి పెద్ద కంచులు పిట్టెలకు వాటర్ దాపడానికి, మన కుండల పైన మూయడానికి అన్నిటికీ వస్తాయి. ఉంగులం ఉండదే? వేడి ఉంటుంది, చూసి తీయండి. మెల్లె, మెల్లె, మెల్లె. పోతారా, తింటా.